మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో 2 నెలలలో ఎన్నికలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదే విషయాన్ని ప్రధాన పార్టీల నాయకులు తమ కేడర్ కి తెలియజేస్తూ ఉన్నారు. 2024 ఎన్నికలలో గెలుపే లక్ష్యంగా పక్క వ్యూహాలతో సిద్ధపడుతున్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ ఒంటరిగా పోటీ చేస్తుండగా తెలుగుదేశం, Janasena పార్టీలు కూటమిగా పోటీ చేస్తున్నాయి. పరిస్థితి ఇలా ఉంటే తాజాగా Janasena నాయకుడు Nagababu కీలక వ్యాఖ్యలు చేశారు. స్వాతంత్ర్యం తరువాత ఏ రాష్ట్రంలోనూ వైసీపీ లాంటి చెత్త ప్రభుత్వాన్ని చూడలేదని సంచలన వ్యాఖ్యలు చేశారు. పూర్తిగా అవినీతిలో కూరుకుపోయిన ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మరో 2 నెలలు కష్టపడదామని పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు పిలుపునిచ్చారు. వచ్చేది Janasena టీడీపీ ప్రభుత్వమేనని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో భవిష్యత్తు ఉన్న ఏకైక పార్టీ Janasena అని పేర్కొన్నారు. రాజకీయాలను మలుపు తిప్పగల సత్తా జనసేనకే ఉందని Nagababu స్పష్టం చేశారు. రాష్ట్రాన్ని బాగు చేసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉంది. సినిమాలు విడుదలైనప్పుడే మనం మెగా ఫాన్స్, మిగిలిన సమయంలో జనసైనికులం, వీర మహిళం. మన ప్రభుత్వంలో సంక్షేమ పథకాలకు తాతలు, తండ్రుల పేర్లు కాకుండా మహనీయుల పేర్లు పెడదాం. ఆదివారం అనకాపల్లిలో మెగా ఫ్యాన్స్ ఆత్మీయ సమావేశంలో Nagababu ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.